హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈ వీడియోలో తెలంగాణ స్టైల్లో గారెలు ఎలా చేస్తారో చూద్దామండి. దానికోసం ఫస్ట్గా నేను ఎల్లిపాయలు, ఆనియన్, జీలకర్ర, దాల్చిన చెక్క తీసుకున్నాను. ఈ దాల్చిన చెక్కని ఫస్ట్గా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, వెల్లుల్లి, అలాగే జీలకర్ర గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరీ పేస్ట్ లాగా కాకుండా నార్మల్గా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత అలసంద పప్పు ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. ఇది ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. తర్వాత నువ్వులు, గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్. నేను కేజీ బియ్యం పిండి తీసుకున్నాను దీనికోసము. తర్వాత కరివేపాకు మ్యాండేటరీ, కొంచెం ధనియాలు, త్రీ స్పూన్స్ ఆఫ్ కారం, సరిపోయేటంత ఉప్పు, అలాగే కొంచెం ధనియాల పొడి, తర్వాత నువ్వులు. ఇవన్నీ యాడ్ చేసుకొని ఫస్ట్ మిక్స్ చేసేసుకోండి. ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి అన్నీ కలిసేలాగా. తర్వాత ఆనియన్, జీలకర్ర, దాల్చిన చెక్క పేస్ట్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇట్లా మంచిగా మిక్స్ చేసేయండి అంతా. వాటర్ పోసాక మళ్ళీ కలవదు కరెక్ట్గా. సో ఇప్పుడే మంచిగా పేస్ట్ అంతా పిండికి పట్టేలాగా గ్రా మిక్స్ చేసేసుకోండి. ఇట్లా మిక్స్ చేసుకున్నాక కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అప్పాలు ప్రెస్ చేసే విధంగా కలుపుకోండి. మరీ ఎక్కువ ఎక్కువ వాటర్ ఒకటేసారి యాడ్ చేసుకోకుండా కొన్ని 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 యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఇట్లా మంచిగా అంతా కలిసేలాగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత కడాయి పెట్టుకొని నాకైతే ఒక one packet of oil add చేసుకున్నాను. తర్వాత ఇట్లా గారెల ప్రెస్లో చిన్న చిన్నగా ప్రెస్ చేసేసుకొని మధ్యలో హోల్ చేశాను. సో మంచిగా ఫ్రై అవుతుంది అని అనింది మా మమ్మీ. అట్లా మధ్యలో హోల్ చేసేసుకొని ఒక టవల్ పైన అన్నీ చేసుకుంటూ వేసాము.
ఇట్లా మరీ లావుగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం వచ్చేలాగా ప్రెస్ చేసుకోండి. అప్పుడే గారెలు క్రిస్పీగా వస్తాయి. మాకైతే పర్ఫెక్ట్గా కుదిరినాయండి గారెలు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి. ఇట్లా మంచిగా హీట్ అయిన ఆయిల్లో గారెలు వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మరీ మాడగొట్టకుండా మరీ పచ్చి పచ్చిగా ఉన్న మెత్తగా ఉంటాయి. సో కరెక్ట్గా ఫ్రై చేసుకోండి అవి. ఇదిగో ఇలా. తర్వాత ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను నేను గారెలు. చేసుకుంటూ మా మమ్మీకి ఇస్తున్నాను. వర్షాకాలంలో స్నాక్స్ ఏదైనా తినాలనిపిస్తుంది కదా, పిల్లలకి అయినా మనకైనా. ఇట్లా కొంచెం పిండితో ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి మా గారెలు అయిపోయాయి. మంచి టేస్ట్ మాత్రం అదిరిపోయాయండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చెప్పండి నాకు. Please follow my channel, subscribe vlogs ninety nine. Thank you.